చాలామంది ప్రేమలో ఆత్మహత్యల వరకు వెళ్తూ ఉంటారు. కానీ నేను అలా చేయను. ఎందుకంటే నన్ను నా తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెంచారు. ముఖ్యంగా మా నాన్నగారు. మా నాన్నగారు తన ఇష్టాలను కూడా వదిలేసుకొని నన్ను పెంచారు. నన్ను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకురావాలనే ఆలోచనలో వాళ్ళు ఉండు ఉంటూ నన్ను పెంచుతూ, నన్ను నా తమ్ముడిని చదివిస్తూ వచ్చారు. అలాంటి కల్ కన్న తల్లిదండ్రుల్ని కాదని ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కాదనిందని సూసైడ్ వరకు వెళ్ళడం ఎంతవరకు కరెక్టు? ఇలా చాలామంది చేస్తూ ఉన్నారు. ఇది ఇది కరెక్ట్ కాదు. నేను ప్రేమించిన విషయం నిజమే, కానీ ఇద్దరికి సెట్ అవ్వనప్పుడు విడిపోయాం అంతే. దాన్ని ఇక ఎన్ని రోజులని మనసులో పెట్టుకుంటాం? కెరీర్ వైపు ఫోకస్ చేయాల్సిందే కదా, తప్పదు. నా తండ్రి ఎంత కష్టపడ్డాడో నాకు ఒక సమయంలో అర్థమవుతూ వచ్చింది. నా దగ్గర నాకు ఆకలి వేస్తుంది. అప్పుడు నా దగ్గర కేవలం వన్ ఫిఫ్టీ సిక్స్ రూపీసే ఉన్నాయి. కానీ నేను తినవలసిన ఆహారం హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది మా నాన్న ఎన్ని సాక్రిఫైజులు చేస్తే మాకు ఫుడ్ దొరికేది అని. అలాంటిది ఇప్పుడు మా నాన్నగారు వాళ్ళను కాదనేసి నేను అలా చేయడం ఎంతవరకు కరెక్ట్? డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ ఇంకేదైనా కానీ ఇంకేదైనా కానీ చేస్తే వారు ఎంతగా హర్ట్ అవుతూ వస్తారు. అందుకే నేను అలాంటి పనులు ఏం చేయకుండా మూవ్ ఆన్ అయిపోతున్నాను అంటూ.